ఈ జాతీయ రహదారి ఎక్కడి నుంచి అయితే మార్గం జీయనుంచి అనేక రకాలైనటువంటి ప్రదేశాలను కలుపుతూ అనేక రకాల కూడా కలుపుతూ ఈ మార్గాన్ని నిర్మించడం జరిగింది అనేక మంది దేవాలయాలకు ప్రతి సంవత్సరం వివిధ ప్రదేశాల నుంచి వస్తుంటారు ముఖ్యంగా చట్ పూజ జరుగుతున్న సమయంలో లక్షలాది మంది ప్రజలు అక్కడ రావడం జరుగుతుంది దాని ద్వారా అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా జరుగుతుంది వేలాది మంది ప్రజలు అక్కడ ఈ జాతీయ రహదారి ద్వారా ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఈ ప్రదేశం ఒక వారికి ఒక విభజన మార్గాన్ని ప్రత్యేకంగా సూచించడం జరగలేదు ముఠాకి మహువా లాంటి ప్రాంతాల్లో దుమరియా ఒక జిల్లాలలో చూసినట్టయితే వాటికి విభజన ప్రాంతాలను సూచించడం జరిగింది కాబట్టి నేను ఈ సభ ద్వారా నేను గౌరవనీయుల మంత్రి వారిని ఏం కోరుతున్నానంటే వారికి సరైన రవాణా మార్గాలని ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రజల సౌకర్యాలు మెరుగుపరచవలసిన విధంగా ఆలోచించి వారికి డుమారియా ప్రాంతాల్ని కలుపుతూ ఒక మార్గాన్ని వీలైనంత వేగంగా మంజూరు చేయాలని కోరుతున్నాను ధన్యవాదాలు గురుమూర్తి మండీలాజీ గౌరవనీయుల సభ్యులు గురుమూర్తి మండీలా గారు అధ్యక్ష తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం ఇరవై ఐదు కిలోమీటర్ల కోస్త ప్రాంతాన్ని కలిగి ఉంది ఇరవై వేల మంది మత్స్యకారులు జీవిస్తున్నారు వారందరూ కూడా చాలా పేదరిక కుటుంబాల నుంచి వచ్చిన వారు వాళ్ళ జీవనోపాధికి మోటార్ మోటార్ బోర్డుకు ఐదు హెచ్పి మోటార్ బోర్డు కావాల్సి ఉంది గత ఇరవై సంవత్సరాలుగా ఈ విషయాన్ని మత్స్యకారులకి ఇతర రాష్ట్రాల నుంచి తమిళనాడు పుదుచ్చేరులకు కూడా తెలియజే జరిగింది ఈ ప్రాంతంలో వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వచ్చి రావడం జరుగుతోంది దానివల్ల స్థానిక వలలు మత్స్యకారుల వల్ల బోట్లు కూడా దెబ్బతనం జరుగుతుంది కేవలం ఆర్థిక పరమే కాకుండా అనేక రకాల ఆయుధాల ద్వారా కూడా అక్కడికి రావడం జరుగుతోంది వాళ్ళ మీద విపరీతమైనటువంటి మరణ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఇది చాలా సున్నితమైన ప్రాంతంగా పరిగణించాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ వారికి ఎన్నో సంవత్సరాల నుంచి అపరిష్కృతకొని సమస్యకి ఒక పరిష్కారాన్ని చూపించాలని అభ్యర్థిస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు మానియ శ్రీ ప్రేమ గవర్నర్ అయిన సభ్యులనికే ప్రేమచంద్రన్ గారు Thank you very much, Madam Chairperson, for affording.